Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. సో జనరల్ లవ్ రీడింగ్, ఇది కలెక్టివ్ లవ్ రీడింగ్ అన్నమాట. సో ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదండి, ఓకేనా? ఎస్. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసింది. సో మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? 100% రీయూనియన్ రెమెడీస్ అనేవి వర్కౌట్ అవుతాయి. సో మేనిఫెస్టేషన్ సంబంధించిన లా ఆఫ్ అట్రాక్షన్స్, అఫర్మేషన్ సంబంధించినటువంటి రెమెడీస్ ఏమైనా కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. సో రీయూనియన్ రెమెడీస్ వచ్చేసి 100% వర్కౌట్ అవుతాయి, ఓకేనా? సో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you friends. So ఈ వీడియో వచ్చేసి పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు, ఓకేనా? అది పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా job or career or business, finance, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు పర్సనల్ లైఫ్లో అడగవచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం అనేది జరిగింది, ఓకేనా? సో డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేశాను. మీరు దానికి ఫోన్ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? అది. సో మరి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మరి మీ పార్ట్నరు ఇప్పటికైనా మరి రియలైజ్ అవుతున్నారా, మరి నేను మోసపోయాను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అని అనుకుంటున్నారా, మరి మీకు ఏదైనా చెప్పాలనుకుంటున్నారా లేదా, మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? సో ఎల్లప్పుడూ అందరూ కూడా హెల్తీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, హై ఎనర్జీలో ఉండండి, పాజిటివ్గా ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఉంటారో అప్పుడు పాజిటివ్ పీపుల్, పాజిటివ్ సిచ్యువేషన్స్ మీ లైఫ్లో క్రియేట్ అవుతాయి, ఓకేనా? సో ఈరోజు వచ్చేసి తిథి, వారము, నక్షత్రం ప్రకారం అయితే మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే ఈరోజు చాలా మంచిది, చాలా శుభ ఫలితాలు అనేవి ఉంటాయి, ఓకేనా? అవి పాటించండి. ఈరోజు విశిష్టత అన్నమాట అది. సో చూద్దాం మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి ఎలా ఉంది మీ పార్ట్నర్ ఎనర్జీ అనేది చూద్దాం మనం, ఓకేనా? Three of swords, oh my god, first కార్డే త్రీ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి.
So magician, king of cups, knight of cups and king of swords, major arcana, yes, empress, emperor, so knight of wands, yes, ace of wands, moon card, ace of pentacles, so my god, five of cups. So ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం ఇప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా మనకి ఏం కనిపిస్తుందంటే ఇక్కడ three of swords and emperor energy, death card, so king of swords, the moon cards, five of cups. So నిజంగానే మీ పార్ట్నరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మోసపోయారనేది అయితే కనిపిస్తుందండి. అంటే ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీ పార్ట్నర్కి ఇక్కడ అంటే అనవసరమైన చెప్పుడు మాటలు అంటారు కదా, లేనిపోనివన్నీ చెప్పి మిమ్మల్ని దూరం చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వీళ్ళు కొంచెం అంటే ప్రాక్టికల్గా ప్రయోగాత్మకంగా ఆలోచిస్తున్నారు. మీ పార్ట్నర్కి మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో మీరు ఇష్టమైన వ్యక్తికి లేనిపోనివన్నీ చెప్పి మీ నుంచి మిమ్మల్ని దూరం చేస్తున్నారు మీ పార్ట్నర్ నుంచి. థర్డ్ పార్టీ అసలు మెయిన్ ఉద్దేశం ఏంటి, మెయిన్ వాళ్ళ టార్గెట్, వాళ్ళ గోల్ ఏంటంటే మిమ్మల్ని కలవకుండా చేయాలి, మీరిద్దరూ మీట్ అవ్వకూడదు, కలవకూడదు, మిమ్మల్ని అసలు కలవకుండా చేయాలి. సో ఇక్కడ తప్పు జరిగింది మీ వైపు నుంచా వాళ్ళ వైపు నుంచా అనేది పక్కన పెడితే వీళ్ళకి ఒక ఈగో ఇష్యూ అనేది ఉందనేది మాత్రం ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీ పార్ట్నరు తీసుకున్న ఇక్కడ డిసిషన్ ఏదైతే తీసుకున్న డిసిషన్ వల్ల ఇటు మీ లైఫ్తో పాటు వీళ్ళ పర్సనల్ లైఫ్ కూడా చాలా సమస్యల్లో పడ్డారనమాట. అంటే వీళ్ళ ఇటు మిమ్మల్ని రిస్క్లో పడేశారు, అటు వాళ్ళ తన పర్సనల్, మీ పార్ట్నర్ తన పర్సనల్ లైఫ్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. ప్రాబ్లమ్స్ వస్తాయనే విషయం తెలుసు. అయినా సరే వీళ్ళు డిసిషన్స్ ఎలా ఉంటాయంటే వీళ్ళు ఒక స్టబాన్ పర్సన్ కదా, అంటే వీళ్ళు ఒక స్టబాన్ అండ్ చాలా జిద్దుగా ఉంటారు, స్టబాన్ పర్సన్, మొండిగా ఉంటారు. సో వీళ్ళు చెప్పిన మాట నెగ్గాలి, ఆ మాట నెగ్గడానికి ఎవరు ఏమైనా పర్వాలేదు, ఎవరి లైఫ్ ఏమైనా పర్వాలేదు, నా మాటే నెగ్గాలి అనేటటువంటి ఒక ఈగోయిస్టిక్గా, ఒక అహంకారంతో, గర్వంగా, ఒక ప్రౌడ్గా ఫీల్ అయ్యి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఇప్పుడు మోసపోయారు అనేది మాత్రం ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది.
అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళ వల్ల వీళ్ళు తీసుకునే ఈ నెగిటివ్ ప్యాటర్న్ నిర్ణయాల వల్ల, తొందరపాటు నిర్ణయాల వల్ల, ఇక్కడ ఏంటంటే వీళ్ళ వల్ల వీళ్ళు తీసుకునే ఒక డెసిషన్స్ నిర్ణయాల వల్ల అనుకుంటారు వీళ్ళ లైఫ్ బాగుంటుందని అనుకుంటారు. ఫ్యూచర్లో జరిగే ఇబ్బందులు వీళ్ళకు అర్థం కావన్నమాట. అంటే ఒక ఫార్వర్డ్ మూమెంట్ ఎలా ఉంటుంది, మరి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేటటువంటి ఇట్లాంటి సమస్యలు వస్తాయి అనేటటువంటి విషయాలు వీళ్ళు ఆలోచించలేదు. తొందరపడి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఫ్యూచర్లో జరిగే ఇబ్బందులు వీళ్ళకు ఇబ్బందుల గురించి క్యాచ్ చేయలేకపోయారనమాట. అంటే ఫ్యూచర్లో జరిగే ఇబ్బందులు వీళ్ళకి అర్థం కావాలి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఈ పార్ట్నర్కి, మీ పార్ట్నర్కి. అంటే అవమానాలు, నిందలు, ఒక వాల్యూ అనేది లేకుండా ఉన్నారు. థర్డ్ పార్టీతో ఎంతో బాధపడుతున్నారు అనేది మాత్రం ఇక్కడ ఖచ్చితంగా మనకు కనిపిస్తుందండి. ఓకేనా? సో ఇంకోటి వచ్చేసి ఇక్కడ వీళ్ళు అంటే మీ పార్ట్నర్ అయితే ఎమోషనల్గా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, నిద్ర లేని రాత్రులు అయితే గడుపుతున్నారు అనేది కనిపిస్తుంది. చాలా చాలా డిప్రెషన్లో ఉన్నారండి. మీరు కలిసి ఉన్నప్పుడు, మీరు బంధంలో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా తనతో స్పెండ్ చేసిన టైం అయినా సరే, సిచ్యువేషన్స్ అయినా సరే, మీరు మాట్లాడుకున్న సందర్భాలు ఏదైనా సరే, ఆ ఆలోచనలు ఆ సందర్భాలన్నీ మీ పార్ట్నర్ని గుర్తు చేస్తున్నాయి. అంటే మిమ్మల్ని నేను చాలా మిస్ అవుతున్నాను, మీలాంటి ఒక మంచి వ్యక్తిని నేను మిస్ అవుతున్నాను అని చెప్పేసి మీ పార్ట్నర్ చాలా ఎమోషనల్గా చాలా చాలా మిస్ అవుతున్నారు అనమాట. అంటే చూడండి, అంటే మీ పార్ట్నర్ తీసుకున్న ఈ మీ పార్ట్నర్ తీసుకున్న ఈ తొందరపాటు నిర్ణయం వల్లే కదా ఇలా జరిగింది, అవునా? అంటే థర్డ్ పార్టీ చాలా చాలా నిజంగా చెప్పాలంటే థర్డ్ పార్టీ చాలా చాలా స్ట్రాంగ్ పర్సన్ అండి. వెరీ ఈగోయిస్టిక్ పర్సన్ అండ్ చాలా స్ట్రాంగ్ పర్సన్ అనేది కనబడుతుంది ఇక్కడ. మీకు మీ పార్ట్నర్కి మధ్య ఉన్న ఈ స్ట్రాంగ్ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మనీ మైండెడ్ అనే మోసపూరితమైన వ్యక్తి, చాలా strong person and stubborn person. ఇతను కూడా ఒక ఈగోయిస్టిక్ పర్సన్, చాలా చాలా ఎంపరర్ బిహేవ్ చూపిస్తున్నారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో చాలా అంటే rude and cruel and dominated person third party వచ్చేసి. మీకు మీ పార్ట్నర్ మధ్య ఎట్లాంటి మాటలు ఉండొద్దు, మీరు ఎప్పుడు కలవద్దు, అసలు మీ రిలేషన్ బ్రేక్ కావాలి, మీ రిలేషన్ ఈ మీరిద్దరు కలవకుండా చేయడమే థర్డ్ పార్టీ మెయిన్ టార్గెట్. అంటే మీకు మీ పార్ట్నర్ మధ్య ఎట్లాంటి కమ్యూనికేషన్ మాటలు లేకుండా చేస్తున్నారు. అంటే థర్డ్ పార్టీ చెప్పే మాటలే వినాల్సి వస్తుంది మీ పార్ట్నర్. అంటే వీళ్ళు చెప్పే మాటలే మీ పార్ట్నర్ వినాల్సి వస్తుంది అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. డే బై డే అంటే రోజు రోజుకి థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ని చాలా మార్చేస్తున్నారు. సో థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ని మ్యానిపులేట్ చేస్తున్నారు. దానివల్ల మీ పార్ట్నర్ ఏం చేస్తున్నారంటే మ్యానిపులేట్ అవుతున్నారు. జనరల్గా ఏంటంటే మీ పార్ట్నర్కి మీ విషయంలో ట్రాన్స్ఫర్మేషన్ కానీ మ్యానిపులేట్ అయ్యే ఉద్దేశం లేదు, మీరు ఏంటనే తెలుసు. కానీ ఇక్కడ రోజు రోజుకి థర్డ్ పార్టీ టార్చర్ ఎక్కువైపోతుంది. Day by day third party మీ పార్ట్నర్ని మార్చేలాగా చేస్తున్నారు. థర్డ్ పార్టీ ఎలా చెప్తే అలా చేసేలాగా, అంటే మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ కంట్రోల్లో ఉన్నారనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. థర్డ్ పార్టీ ఎలా చెప్తే అలా చేయాలి అంతే. థర్డ్ పార్టీ ఏది చెప్తే అది వినాలి. థర్డ్ పార్టీ ఏ డెసిషన్ తీసుకుంటే ఆ డెసిషన్లోనే ఉండిపోవాలి. సో థర్డ్ పార్టీ ఎలా చెప్తే అలా చేసేలాగా మీ పార్ట్నర్ని మ్యానిపులేట్ అయితే చేస్తున్నారు. సో కానీ వాళ్ళు ఎలా మ్యానిపులేట్ చేస్తున్నారు కానీ వాళ్ళు మ్యానిపులేట్ అయితే అవ్వట్లేదు. ఎందుకంటే మీ గురించి తెలుసు మీ పార్ట్నర్కి. సో మీరేంటి, మీ వాల్యూ ఏంటి, మీ నాలెడ్జ్ ఏంటి, మీరు ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్ అనేది మీ పార్ట్నర్కి తెలుసు. ఏదేమైనా సరే మీ రిలేషన్ బ్రేక్ అవ్వాలి, మీ నుంచి మీ పార్ట్నర్ మీకు కంప్లీట్గా దూరం చేయాలని చెప్పేసి వాళ్ళకే దగ్గర అవ్వాలని చెప్పేసి చాలా ట్రయల్స్, ఒక న్యూ ఐడియాస్ చేస్తున్నారు అనమాట. థర్డ్ పార్టీ చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. థర్డ్ పార్టీ అనేది మీకు మీ పార్ట్నర్కి చెప్పాలంటే ఒక బ్లాక్ ఎనర్జీ, ఒక డెవిలిష్, ఒక టార్చర్, ఒక నెగిటివ్ పర్సన్ అని చెప్పవచ్చు. మీకు మీ పార్ట్నర్కి మధ్య ఉన్న థర్డ్ పార్టీ వచ్చేసి నిజంగా ఒక డెవిలిష్ నేర్చుకున్న పర్సన్ అని అయితే ఇక్కడ తప్పకుండా కనిపిస్తుంది. సో అదే. సో ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఏంటంటే, సో వీళ్ళు అంటే ఇంకేంటంటే మిమ్మల్ని ఎలా బ్లేమ్ చేయాలి, సో మిమ్మల్ని సొసైటీలో ఎలా బ్లేమ్ చేయాలి, మీ పార్ట్నర్ ముందు ఎలా బ్లేమ్ చేయాలి అని కొన్ని వేషాలు కూడా వేస్తున్నారని చెప్పేసి కనిపిస్తుంది థర్డ్ పార్టీ. అంటే మీ మీద చెప్పుడు మాటలు కూడా చెప్పడం జరుగుతుంది, మీ గురించి చెప్పుడు మాటలు కూడా చెప్తున్నారు మీ పార్ట్నర్కి, మీ పర్సన్కి. అంటే మీ పార్ట్నర్కి అంటే లేనిపోని మాటలు సృష్టించి మీరు మంచివారు కాదు, సో మీకు వేరే వాళ్ళతో రిలేషన్స్ ఉన్నాయి, సో మీకు ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేదు, మీకు ఒక రిలేషన్ వాల్యూ తెలియదు అని మీ గురించి చెప్పుల మాటలు కూడా చెప్తున్నారు. సో మీరు ఒక సస్టైనబిలిటీ పర్సన్ కాదు, మీకు ఒక రిలేషన్షిప్ వాల్యూ తెలియదు, మీకు ఒక ప్రేమ ఎమోషన్ తెలియదు అని చెప్పేసి మీ గురించి చెప్పుడు మాటలు కూడా చెప్తున్నారు. మీ పార్ట్నర్కి లేనిపోని మాటలు సృష్టించి చెప్తున్నారు మీ పార్ట్నర్కి. ఓ my God. So చూసారా థర్డ్ పార్టీ క్యారెక్టర్ ఎట్లా ఉంది, మీరు ఎలాంటి వారు అనేది ఇప్పుడు మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. సో అంతే అండి, ఎప్పుడైనా సరే మనం మంచి వారిని దూరం చేసుకుంటాము. So negative persons, multiple relations ఉన్న పార్ట్నర్స్ని తెచ్చుకొని థర్డ్ పార్టీని మాత్రమే మనం చూజ్ చేసుకుంటాము అనేది ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా అది. సో మంచి వాళ్ళను దూరం చేసుకొని ఇప్పుడు మీ పార్ట్నరు మంచివాడైన మిమ్మల్ని దూరం చేసుకొని థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేస్తూ థర్డ్ పార్టీ లైఫ్లోకి పోయి ఇప్పుడు నరకం అనుభవిస్తున్నారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. చూసారా, మీరు మంచి వాళ్ళైనా సరే మీరు చెడ్డ వాళ్ళని చెప్పేసి ఇక్కడ మీ పార్ట్నర్కి చెప్పటము, అన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మిమ్మల్ని మీ పార్ట్నర్ నుంచి ఎలాగైనా సరే ఒక దూరం చేయాలని, దూరం పెట్టాలని, అసలు మీరు ఏ రోజు కలవకుండా చేయాలని చూస్తున్నారు. పూర్తిగా ఎట్లాంటి వేషాలంటే ఇంకా అది ఏదో సామెత ఉంటుంది కదా, అట్లాంటి వేషాలు వేస్తున్నారండి థర్డ్ పార్టీ మీ విషయంలో. అంటే మీ పార్ట్నర్కి అయితే అసలు ఇంకా ఎట్లా అంటే ఇక తలకిందులుగా తపస్సు చేస్తున్నారు.
తిన్న తిని ఒంట్లో పట్టట్లేదు, చేసే పని మీద ఏకాగ్రత లేదు, సరిగా నిద్ర లేదు, హెల్త్ ఇష్యూస్, స్లీప్లెస్ నైట్స్, ఇట్లాంటి నరకం అనుభవిస్తున్నారని అయితే కనిపిస్తుంది. ఏ థర్డ్ పార్టీ అండి బాబు, మీరు ఎలా చూజ్ చేసుకున్నారు ఈ థర్డ్ పార్టీని? ఇంత మంచి వ్యక్తిని మీ పర్సన్ వదిలేసుకొని ఈ థర్డ్ పార్టీ లైఫ్లోకి మీరు ఎందుకు వచ్చారు అసలు? అంత ఎమోషన్, అంత కేరింగ్ చూపించిన మీ పర్సన్ కాదనుకొని ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వచ్చి ఎందుకు నరకం అనుభవిస్తున్నారు మీరు? ఈ నరకం అనుభవించాల్సిన అవసరం ఏంటి? ఓకేనా? సో మీ పార్ట్నర్ సంతోషంగా అయితే లేరండి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బలవంతంగా ఇక తప్పదు, ఎందుకంటే ఇక్కడ చిల్డ్రన్ ఇష్యూ కూడా కనిపిస్తుంది. చిల్డ్రన్స్ ఉన్నారని చెప్పేసి కూడా మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు, ఏ విధంగా డెసిషన్ తీసుకొని మనం మీ లైఫ్లోకి రావాలంటే. చిల్డ్రన్సే కనుక లేకపోతే మీ లైఫ్లోకి ఎప్పుడో వచ్చేవాళ్ళని కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో బలవంతంగా నేను ఉండాల్సి వస్తుంది, ఇష్టం ఉన్నా సరే ఇష్టం లేకున్నా సరే. సో నేను తప్పనిసరి పరిస్థితుల్లో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నారు. అంటే థర్డ్ పార్టీకి ఎంత విలువ ఇచ్చారంటే మీ పార్ట్నరు అంత విలువ మీకు ఇచ్చేది ఉంటే అసలు మీ లైఫ్, అసలు మీ పార్ట్నర్ లైఫ్ మీతో చాలా బాగుండేది. కానీ థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేస్తూ, థర్డ్ పార్టీతో సెలబ్రేషన్స్ చేస్తూ, జాయ్ ఫన్ క్రియేట్ చేసుకుంటూ వాళ్ళే మంచి వాళ్ళని చెప్పి నమ్మి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి ఇప్పుడు బాధపడితే లాభం ఏంటండి? సో అన్నీ అయిపోయాక చేసేది ఏముంటుంది? సో థర్డ్ పార్టీకి ఒక వాల్యూ ఇచ్చి, ఇంపార్టెన్స్ ఇచ్చి ఇచ్చారు మీ పార్ట్నరు. వీళ్ళు చెప్పిందే కరెక్ట్ అని భావించారు, మీరు చెప్పేది రాంగ్ అని చెప్పేసి వీళ్ళు భావించడము ఇది ఎంత మాత్రం కరెక్ట్ అండి? కరెక్ట్ కాదు కదా. సో అంత మంచితనం ఉంది అనే ఫీలింగ్లోకి థర్డ్ పార్టీ తెప్పించుకున్నారు. అంటే థర్డ్ పార్టీ ఏంటంటే నేను చాలా మంచివాడిని అని నమ్మిచ్చాడు, అన్ని రకాలుగా నేనే మీకు మంచి పర్సను అని చెప్పేసి థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ని నమ్మించడం అనేది జరిగింది. సో అది థర్డ్ పార్టీ ఎప్పుడైతే మీ పార్ట్నరు వాళ్ళ మాటలు నమ్మి లొంగిపోయిన తర్వాత వాళ్ళ అసలు క్యారెక్టర్ ఏంటి, వాళ్ళ రియల్ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళ నిజ స్వరూపం ఏంటి అనేది బయటపడుతుంది. సో థర్డ్ పార్టీ ఒక గుడ్ పర్సన్ కాదు, థర్డ్ పార్టీ అంత మంచి పర్సన్ అని, అంత మంచి పర్సన్ కాదు అని తెలిసినా కూడా బలవంతంగా వీళ్ళు ఇక్కడ ఉండాల్సి వస్తుంది అనేది ఇక్కడ కనిపిస్తుంది డెఫినెట్గా. సో ఇంకోటి వచ్చేసి సో మీ గురించి ఎప్పుడైతే థర్డ్ పార్టీ ఇప్పుడు మీ పార్ట్నర్ ఎప్పుడైతే మీ గురించి థర్డ్ పార్టీ ముందు మాట్లాడతాడో అప్పుడు థర్డ్ పార్టీ కోపం వస్తుంది. సో అంటే మీ గురించి మాట్లాడడం థర్డ్ పార్టీకి ఇష్టం లేదన్నమాట మీ పార్ట్నరు. సో థర్డ్ పార్టీ అంటే ఎప్పుడైతే మీ గురించి టాపిక్ వస్తుందో, మీ గురించి ఎప్పుడైతే మాట్లాడతాడో అప్పుడు థర్డ్ పార్టీ గొడవ పడతారు మీ పార్ట్నర్తో.
నువ్వు మీ పార్ట్నర్తో ఒక ఫైటింగ్, ఆ రోజు యుద్ధమే జరుగుతుంది అనమాట. ఇంకా నువ్వా నేనా, నేనా నువ్వా అన్న సిచ్యువేషన్లోకి వెళ్తారు. మీ టాపిక్ వస్తే ఎప్పుడైనా మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య మీ టాపిక్ వస్తే ఇంకా గొడవ అవుతుంది వాళ్ళిద్దరికి. సో అట్లాంటి సిచ్యువేషన్లో వీళ్ళు ఉన్నారనేది అయితే కనిపిస్తుందండి. సో ఇంకా ఏదేమైనా సరే మీ పార్ట్నర్తో గొడవ పడము, మీ పార్ట్నర్ని బ్లేమ్ చేయడము, మీ పార్ట్నరే తప్పు చేస్తున్నారని బ్లేమ్ చేయడము, వీళ్ళు థర్డ్ పార్టీ ఏంటంటే ప్రతి దానికి నెగిటివ్ చెప్పడం, ఏదైనా మీ పార్ట్నర్ అడిగితే కొట్లాడడము, ఇంకా వచ్చేసి కొట్లాడడము, గొడవలు పడడము, తిట్టడము, కొట్టడము. సో ఫైనాన్షియల్గా మీ పార్ట్నర్ని చాలా యూజ్ చేసుకుంటున్నాడు అనేది కూడా ఇక్కడ కనిపిస్తుందండి. సో ఇంకా మానసికంగా బాధ పెట్టడము, టార్చర్ చేయడము, మాటలతో ఇబ్బంది పెట్టడము, తిట్టడము, అంటే ఆ బిహేవియరే చాలా రూడ్ బిహేవియర్, చాలా డామినేటెడ్ అండ్ క్రూయల్ బిహేవియర్ అనమాట. సో మీ పార్ట్నర్ తప్పనిసరి పరిస్థితుల్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే ఉండవలసి వస్తుంది, నరకం అనుభవిస్తున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీ పార్ట్నర్ని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు, మరి దుర్భాషలు ఆడుతున్నారు. సో మీ పార్ట్నర్ని మీ నుంచి దూరం చేయాలనేటటువంటి ఆలోచనలతో థర్డ్ పార్టీ అయితే ఉన్నాడు అనేది అయితే ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ కనిపిస్తుందండి. సో డెఫినెట్గా ఒంటరిగా, దిగులుగా, లిటరల్గా వీళ్ళు ఇప్పుడు వీళ్ళ బాధ ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఉన్నారు, మీ వైపుకు రావాలి అని చెప్పేసి వీళ్ళు ఆలోచనలో ఉన్నారనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది ఇది. సో మరి థర్డ్ పార్టీ నుంచి మరి మీ పార్ట్నరు మరి థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మరి మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తారా లేదా చూద్దాం అసలు, ఓకేనా? చూడండి, డెఫినెట్గా మీ పార్ట్నరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటికి వచ్చేసి మీ దగ్గరికి రావాలి, మీతో ట్రావెల్ చేయాలని అనుకుంటున్నారు. ఒక అబండెన్స్ తీసుకురావాలి, ఒక ఫైనాన్షియల్గా స్టెబిలిటీ తీసుకురావాలి, ఈ రిలేషన్షిప్ నాకు కావాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు తప్పకుండా. Very good. మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, మరి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ పార్ట్నరు లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారా అంటే చూద్దాం. ఎస్, డెఫినెట్గా రీయూనియన్ కార్డే వచ్చింది. లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారు వీళ్ళు. మీ రిలేషన్షిప్ కావాలని నేను చాలా మిస్ అవుతున్నాను, ఎమోషనల్గా నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను, మీతో రీయూనియన్ చేయాలనుకున్నాను అంటున్నారు. Very good, very nice. So అదండి. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.